హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్తే. ముందుగా డైనమిక్ మద్దూర్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తూ సపోర్ట్ చేస్తున్న వ్యూవర్స్ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, చాలామంది సనాతనం గురించి తెలియక, సనాతనం యొక్క విలువలు విశిష్టతలు తెలియక చాలామంది విమర్శిస్తూ ఉంటారు. ఆ విమర్శించే వాళ్ళకి నేను సనాతనం యొక్క నిర్వచనం చెప్పబోతున్నాను ఈ వీడియోలో. సనాతనం అంటే ఇదొక సాంస్కృతిక పేరు. సనాతనము అంటే శాశ్వత అయినది అని దీనికి అర్థం వస్తుంటుంది. అలాగే ఆద్యంతము లేనిది అనే అర్థం కూడా వస్తుంది. మన పూర్వీకులు ఈ సనాతన ధర్మం గురించి నాలుగు విశ్లేషంగా మనకు నాలుగు రకాలుగా చెప్పడం జరిగింది. ఇది మరే ఇతర మతంలో కానీ మరే ఇతర పాశ్చాత్య దేశంలో లేనంత గొప్ప విలువలు ఈ సనాతన ధర్మంలో ఉంటాయని మనం గ్రహించాలి. అలాగే ఎవరైతే విమర్శించే వాళ్ళు సనాతన ధర్మం యొక్క విలువల్ని తెలుసుకొని, అలాగే మనం పాశ్చాత్య దేశాల్లో వారి యొక్క సంస్కృతిని, వారి యొక్క అలవాట్లను పక్కన పెట్టి మన సనాతన ధర్మం శాశ్వతమైనదని వాళ్ళు గ్రహించి మన యొక్క సనాతన ధర్మం యొక్క విలువల్ని వాళ్ళు ఇప్పుడు ప్రస్తుతానికి ఆచరిస్తూ ఉన్నారు. అవి మనము చూస్తున్నాం. మనకు కుంభమేళనే మనకు దానికి నిదర్శనంగా మనం చూడబోతున్నాం. కాబట్టి అలాగే సనాతనం యొక్క ధర్మం మీద ఎవరైతే దాడి చేయడం కావచ్చు, అలాగే విమర్శించే ముందు సనాతన ధర్మం యొక్క విలువల్ని తెలుసుకొని తర్వాత మాట్లాడండి అని నేను చెప్పడం జరుగుతుంది ఈ వీడియో ద్వారా. మరొకసారి చెప్తాను, సనాతనం అంటే శాశ్వతమైనది, ఇతర ఏ మతంలో లేనంత శాశ్వతమైన దానికి పేరు వచ్చిన దానికి సనాతనము అని అంటారు. అలాగే ఆద్యంతము లేనిది అంటే ఎక్కడ కూడా ఇది అంతరించిపోయేది కాదు ఈ మతము, సనాతన ధర్మము అనేది మనకు క్లియర్గా మన పూర్వీకులు, ఋషులు, మహా మునులు మనకి అందించినటువంటి ఈ సనాతన ధర్మంని ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలని, ఆచరించాలని నేను ప్రత్యేకంగా కోరుకుంటూ ఆ నాలుగు రకాలు ఏంటో మనం ఇప్పుడు ఈ వీడియోలో విందాం. Let's go. మనకు పూర్వీకులు సనాతనంగా మనకు ఈ సనాతన ధర్మం యొక్క విలువల్ని కావచ్చు, సనాతన ధర్మాన్ని నాలుగు రకాలుగా విశ్లేషించి వివరంగా మనకు చెప్పడం అయితే జరిగింది. మొదటిది, సనాతన ధర్మం హిందూ మతానికి ప్రత్యామ్నాయంగా వచ్చినటువంటి ఒక పేరు. రెండవది, సనాతన ధర్మం ఆత్మగా ఒకరికి ఆధ్యాత్మిక గుర్తింపుగా వస్తూ ఉంటుంది. మూడవది, సనాతన ధర్మం మతాలతో కులాలతో సంబంధం లేకుండా ఉంటుంది. అలాగే నాలుగవది, సనాతన ధర్మం నిజాయితీగా ప్రాణులకు ఎలాంటి హాని కలిగించకుండా ఉండటమే కాకుండా స్వచ్ఛత, సద్భావన, దయ, సహనము, ఆత్మనిగ్రహణ, దాతృత్వాన్ని మరియు సన్యాసం వంటి సద్గుణాలని ప్రోత్సహిస్తుంది, ప్రేరేపిస్తుంది.
ఇంత గొప్ప విలువలు కలిగి ఉన్నటువంటి ఈ సనాతన ధర్మంకి వేరే ఏ ధర్మం ప్రత్యామ్నాయం ఉండదు. ఏ ధర్మంలో ఉన్న ఆ విలువలు ఈ ధర్మంలో కాపీకొట్టినవి మాత్రమే ఉంటుంది అని గ్రహించాలి. సర్వే జనా సుఖినో భవంతు. జై హింద్, జై భారత్.